హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా ముక్కోటి ఏకాదశి రోజు వ్లాగ్. ఇంకా మార్నింగే లేచిన, మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, లేటే అయింది. 3 o'clock అట్లా లేద్దాం అనుకున్నా. అయితే 2 o'clock లేచినా మళ్ళీ 1 hour ఉంది కదా అని పడుకునేసరికి కథం బిస్కెట్ అయిపోయింది. ఇంకా ఫైనల్ లేట్ అయిందని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గేస్తున్నాను, చిన్నగానే వేసినాను. ఇంకా ఎందుకంటే మెయిన్గా టెంపుల్కి వెళ్ళాలి మార్నింగ్. మార్నింగ్ వెళ్తేనే బాగుంటుంది ముక్కోటి ఏకాదశి రోజు. ఇప్పుడే కాదు, నా చిన్నప్పటి నుంచి వెళ్తున్నాను మార్నింగ్ టెంపుల్కి. ఇంకా ప్రతిసారి వెళ్తాను అన్నమాట. అయితే ఫాస్ట్గా అయితే ముగ్గు కంప్లీట్ చేసిన, ఆల్రెడీ ఇల్లంతా క్లీన్ చేసేసిన. ఇంకా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళడమే. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి మంచిగా రెడీ అయ్యి ఫస్ట్ అయితే ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత మా ఆయనను కూడా లేపిన. అప్పటికి 6 అవుతుంది. కాకపోతే వింటర్ సీజన్ కాబట్టి కొంచెం చీకటిగానే ఉండే, కానీ టెంపుల్కి వెళ్ళేసరికి మొత్తం మార్నింగ్ అయిపోయింది. అసలు ఇంకా మార్నింగ్ 5:30కి అట్లా వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. లైట్స్తోని చాలా డెకరేషన్ చేస్తారు. ఈ టెంపుల్ మా ఇంటి దగ్గర రామాలయం, ఇందులోనే జరుగుతాయి ముక్కోటి ఏకాదశి సెలబ్రేషన్స్ అనేటివి. మస్తు డెకరేషన్ చేస్తారు. కానీ ఈసారి కొంచెం తగ్గి ఇంకా చాలా బాగా డెకరేట్ చేస్తారు ప్రతిసారి. ఈసారి కొంచెం తగ్గించినారు. ఇంకా మార్నింగ్ టైంలో అంటే 5:30కి అట్లా వెళ్తే అయితే మొత్తం లైట్స్తో చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు 8, 8:30 అట్లా అవుతుంది. ఎంట్రన్స్లో అయితే ఇట్లా మంచిగా ఏంటి 7 దర్వాజాలాగా డెకరేట్ చేస్తారు ప్రతిసారి. అయితే ఈసారి కూడా చేస్తారు. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంటుంది. ఇంకే అంటే 7 దర్వాజాలు దాటి స్వామివారిని దర్శించుకుంటున్నామా అన్న ఫీల్ వచ్చేలాగా డెకరేట్ చేస్తారు. చాలా బాగుంటుంది ఎంట్రన్స్. ఇంకా లోపల కూడా శివలింగము, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి విగ్రహాలు అట్లా పెట్టిండ్రు ఫొటోస్ దిగడానికి. చాలామంది ఫొటోస్ దిగారు, మేము కూడా దిగినాము. ఇంకా మేమైతే లైన్లో నిల్చున్నాము. అయితే మేము లోపలికి ఎంటర్ అయినాక అసలు లైనే లేకుండే, కొంచెం సేపు అయినాక చాలా లైన్ అయింది. ఇంకా కరెక్ట్ టైంకి వచ్చినాము మేము. యాక్చువల్గా అయితే అవుట్ సైడ్ గుడి బయటి దాకా లైన్ ఉంటుంది, కానీ ఈసారి చాలా తక్కువ ఉంది అనుకున్నాము. కాకపోతే తర్వాత వచ్చినారు చాలామంది. ఇంకా ఫైనల్గా అయితే గుడి ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాము. ఇంకా స్వామివారిని అయితే తులసి దళాలతో చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా ఫైనల్గా అయితే స్వామివారిని దర్శనం చేసుకున్నాము. అసలు ఈ ముక్కోటి ఏకాదశి విశిష్టత ఏంటంటే, ముక్కోటి దేవతలు అంటే బ్రహ్మతో సహా రాక్షసుల యొక్క బాధలు భరించలేక వైకుంఠంకి వెళ్ళి ఉత్తర ద్వారం ద్వారా శ్రీమన్నారాయణని దర్శించుకొని వాళ్ళ యొక్క బాధలు చెప్తారు. శ్రీమన్నారాయణుడు అనుగ్రహించి రాక్షసుల యొక్క పీడను తొలగిస్తాడు. అయితే ఈరోజు ఉత్తర ద్వారం నుంచి వైకుంఠానికి వెళ్ళి ఆ శ్రీమన్నారాయణ దర్శించుకున్నారు కాబట్టి వైకుంఠ ఏకాదశిగాను, ముక్కోటి దేవతలు వెళ్ళి శ్రీమన్నారాయణ దర్శించుకున్నారు కాబట్టి ముక్కోటి ఏకాదశిగాను పిలుస్తారు. చాలా విశిష్టత ఉంది ఈ ఏకాదశికి.
అయితే ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి సంవత్సరంలో వచ్చిన ఏకాదశుల కన్నా మహావిష్ణువుకి చాలా ఇష్టం అంట. ఇంకా మంచిగా దర్శనం చేసుకొని ప్రసాదం అయితే తీసుకున్నాము. తీసుకొని తినేసి ఇంకా శివాలయంకి అయితే వెళ్ళినాము. అయితే ఈ రామాలయంలో ఫస్ట్ రాముని టెంపుల్, తర్వాత శివుని టెంపుల్, తర్వాత అయ్యప్ప స్వామి టెంపుల్, మూడు టెంపుల్స్ లైన్గా ఉంటాయి. మూడు టెంపుల్స్ అద్భుతంగా ఉంటాయి, చాలా ఫేమస్. ఇంకా శివుని టెంపుల్కి అయితే వచ్చినాము. మిడిల్లో శివుని టెంపుల్ ఉంటుంది. అయితే ఫస్ట్ శివుని టెంపుల్లో ఫస్ట్ ధ్వజస్తంభం, దాని ముందు నందీశ్వరుడు, దాని ముందు శివలింగం ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే నందీశ్వరుని దర్శనం చేసుకొని తర్వాత శివయ్యని అయితే దర్శనం చేసుకున్నాము. ఇంకా థర్డ్ టెంపుల్ అయ్యప్ప స్వామి టెంపుల్. అయ్యప్ప స్వామి టెంపుల్ చాలా మంది ఉండే, ఎందుకంటే ఇరుముడి టైం కదా, చాలామంది స్వాములు ఉన్నారు, చాలామంది భక్తులు ఉన్నారు. ఇంకా అయ్యప్ప స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఇంకా అయ్యప్ప స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. అనుకోకుండా అయితే దర్శనం అయింది. అంటే ఈ టైంలో ఒక్కసారన్నా దర్శనం చేసుకుందాం అనుకున్నాము, కానీ వీలు కాలే. ఫైనల్గా ఈరోజు అయితే ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారి దర్శనం అయితే అయింది. ఇంకా అయ్యగారు వచ్చి అందరికీ బొట్టు పెట్టేసి తీర్థ ప్రసాదాలు ఇస్తున్నాడు. ఫస్ట్ హారతి ఇచ్చిండు, హారతి కళ్ళకు అద్దుకొని ఇంకా తీర్థము ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇంకేంటంటే ముక్కోటి ఏకాదశి రోజు శ్రీమన్నారాయణని, శివుణ్ణి, అయ్యప్ప స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫైనల్గా ఇంటికైతే బయలుదేరినాము. 10 o'clock అట్లా అవుతుంది. మంచిగా అయినాయి ఈరోజు దర్శనాలన్నీ. ఇంక ఇంటికి వచ్చేసరికి 10 o'clock అయింది. వచ్చిన తర్వాత ఇంకొక 10 minutes అట్లా రిలాక్స్ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మా పాప స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి ఈవినింగ్. ఇంకా మా పాప డ్యాన్స్లో ఉంది, అందుకోసమే తను తొందరగా వెళ్తా అని చెప్పింది. ఫాస్ట్గా అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు బెండకాయ పులుసు, ముద్దపప్పు అయితే చేస్తున్నాను. ఎంత క్రేజీ కాంబినేషన్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనకి నోటికి రుచిగా ఏదైనా తినాలనిపించినప్పుడు, అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా బెండకాయ పులుసు ముద్దపప్పు చేసుకున్నారంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. ఇంకా నేను ఎలా బెండకాయ పులుసు చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఒక బాండి పెట్టేసి ఆయిల్ వేసేసి జీలకర్ర వేయాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయాలి. ఇంకా పులుసు కాబట్టి ఆనియన్స్ ఎక్కువగానే వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు వేయాలి. ఇంకొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి పులుసులో బెండకాయ ముక్కలు, లేకపోతే మెత్తగా అయిపోయి కనిపించవు అసలే. కొంచెం కరివేపాకు వేసాను. పులుసు మరిగేటప్పుడు కూడా కొంచెం వేస్తాను. తర్వాత బెండకాయ ముక్కలు వేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి, బాగా కాదు. ఇంకా బెండకాయ ముక్కలు మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసి తర్వాత కొంచెం ఫ్రై చేసుకొని ఇంకా టమాటో ముక్కలు కూడా వేస్తున్నాను. 2 టమాటోస్ కట్ చేసుకున్న పీసెస్గా అవి కూడా వేస్తున్నాను. ఇది మన ఇష్టం, కానీ టమాటో కొంచెం వేసినామంటే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ చింతపండు రసం అనేది ఎక్కువగా వేయనవసరం లేదు, పులుపు అనేది బ్యాలెన్స్ అయిపోతుంది. అందుకోసమే 2 రకాలుగా వేసుకున్నామంటే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ చింతపండు రసం తిన్నా కూడా అంత హెల్త్కి మంచిది కాదు కదా. సో ఇట్లా పులుపు 2 రకాలుగా వేసుకోవాలన్నట్టు. కొంచెం టమాటో మగ్గిన తర్వాత ఇంకా కారం, ఉప్పు వేసేసి చింతపండు రసం వేయడమే. ఇంకా చింతపండు రసం వేసిన తర్వాత పులుసు బాగా మరిగేటప్పుడు 2 టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేస్తున్నాను. మీరు బెల్లం అయినా వేయచ్చు. బెల్లం వేయడం వల్ల మనకి పులుపు అనేది ఎక్కువగా ఉండదు, కరెక్ట్గా ఉంటుంది. మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కంపల్సరిగా బెల్లం వేయండి. ఈ పులుసులో కాదు, ఏ పులుసులో అయినా బెల్లం వేస్తే బాగుంటుంది. ఇంక ఇక్కడ మనకి కారం కావాలన్నా ఉప్పు కావాలన్నా ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఇందులోనే 2 టీ స్పూన్స్ దాకా నువ్వుల పొడి వేసిన. నువ్వుల పొడి వేయడం వల్ల పులుసు అనేది గ్రేవీ లాగా అవుతుంది, బాగుంటుంది టేస్ట్. ఇంకా నువ్వుల పొడి కూడా వేయండి, బాగుంటుంది.
ఇంకా ఫైనల్గా బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసినామంటే సూపర్ టేస్టీ బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. దీనికి ముద్దపప్పు క్రేజీ కాంబినేషన్. ఖచ్చితంగా ముద్దపప్పు చేయాలి. ఈ పులుసే కాదు, ఏ పులుసు చేసినా కూడా పప్పు అనేది వేసామంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఆ రోజు మా లంచ్ అయితే నాకు చాలా నచ్చింది, క్రేజీ ఉండే. అన్నం, బెండకాయ పులుసు, ముద్దపప్పు, పాపడ, అప్పడం చాలా బాగుంది. చాలా ఇష్టంగా తినేసినాము హ్యాపీగా. ఇంకా ఫైనల్గా నేనైతే తినేసిన, మా పాప కూడా తినేసింది. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకో అంటే వింటుందా అస్సలే. ఇంకా ఎప్పుడెప్పుడు వెళ్ళాలా, ఎప్పుడెప్పుడు డ్యాన్స్ చేయాలనే ఉంది. తొందరగా రెడీ చేయి, రెడీ చేయి అని అడుగుతుంది. ఫైనల్గా అయితే తనని రెడీ చేస్తున్నాను. ఏంటంటే వీళ్ళకి గుజరాతీ టైప్ సాంగ్స్ అన్నట్టు ఆ టైప్లో డ్రెస్ ఇచ్చినారు, ఆ టైప్లో మేకప్ చేయాలి. ఇంకా నా దగ్గర ఉన్న వాటితోనైతే ఇట్లా మేకప్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఇలా రెడీ చేశాను. గుజరాతీ టైప్ గెటప్ కాబట్టి ఆర్నమెంట్స్ అన్నీ బ్లాక్ గోల్డ్ వేసిన, అంటే ఇయర్ రింగ్స్, నెక్ చైన్, ఒక పాపడ బిళ్ళ అట్లా లేకుండే నా దగ్గర. నా దగ్గర ఉన్న ఇయర్ రింగ్ని అట్లా సెట్ చేసిన, అట్లా అరేంజ్ చేసిన. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. నాకైతే భలే నచ్చింది. ఇంకా ఫొటోస్ తీసిన, వీడియోస్ తీసిన తర్వాత ఇంకా తనైతే స్కూల్కి వెళ్ళింది. ఇంకేంటంటే మా పాప వెళ్ళిన తర్వాత నేను, మా బాబు, మా ఫ్రెండ్స్ కలిసి 6 o'clock అట్లా వెళ్ళినాము స్కూల్కి. ఇంకా అప్పటికి స్టార్ట్ కాలేదు, 2 hours పట్టేటట్టు ఉంది టైము. అయితే ఇంకా మా బాబు కూడా ఇదే స్కూల్, కాకపోతే వాడు ఎందులో లేడు. వాళ్ళకి ఏంటి అంటే సింగింగ్ ఉన్నట్టుంది, ఇంకా వాడికి ఇంట్రెస్ట్ లేకుండే వాడు లేడు, జస్ట్ చూడ్డానికి అయితే వచ్చిండు మాతోని. ఇంకేంటంటే స్టార్ట్ అయింది ఫైనల్గా. బుడ్డి బుడ్డి క్యూట్ క్యూట్ కిడ్స్తో, కిడ్స్ డ్యాన్స్తోనైతే స్టార్ట్ అయింది. ఏంటంటే 60 years annual day, అంటే 60 years ఈసారి స్పెషల్, అందుకే చాలా గ్రాండ్గా చేసినారు. ఇంకా ఫైనల్గా మా పాప వాళ్ళ క్లాస్ వాళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా తననైతే వీడియో తీసిన, తన డ్యాన్స్ కోసమే చాలాసేపు వెయిట్ చేసిన. ఇంకా 8th class కాబట్టి కొంచెం టైం పట్టింది వాళ్ళు వచ్చేసరికి. చాలా మంచిగా అనిపించినారు. వీళ్ళే కాదు, చాలామంది పిల్లల గెటప్స్ కానీ డ్యాన్స్ కానీ చాలా బాగుండే, మంచిగా ఎంజాయ్ చేసినాము. ఇంకా చిన్న చిన్న పిల్లలు అయితే భలే క్యూట్గా వేసినారు, మస్తు అనిపించింది వాళ్ళ డ్యాన్స్. ఇంక ఇంతే వ్లాగ్. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.